சோமவாரம் కలెక్టర్ ఆఫీస్ లో ప్రజావాణి జరుగుతా ఉంది సో ఇక్కడికి ఒక స్టూడెంట్ రావడం జరిగింది గవర్నమెంట్ కస్తూర్బా విద్యాలయం నుంచి ఒక స్టూడెంట్ నైన్త్ క్లాస్ స్టూడెంట్ రావడం జరిగింది ఇక్కడికి ఎందుకు అంటే ప్రభుత్వ అధికారులు ఎమ్మెల్యేలు ఎంపీలు ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కూడా ప్రభుత్వ స్కూల్స్ గురించి చాలా గొప్పగా చెప్తుంటారు అక్కడ పెట్టే ఫుడ్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి సో మీ పిల్లలందరినీ కూడా ఈ స్కూళ్లలో చేర్పించండి అని ఎప్పుడూ చెప్తా ఉంటారు కానీ వాళ్ళ పిల్లల్ని మాత్రం ఈ ప్రభుత్వ స్కూళ్లలో చదివిపించడానికి ఇష్టపడరు ఒక్క అధికారి పిల్లలు కూడా ప్రభుత్వ స్కూల్లో చదవడమే లేదు సో ఎందుకలా అని ప్రశ్నిస్తుంది ఈ స్టూడెంట్ వాళ్ళ పిల్లలు కూడా ఈ ప్రభుత్వ స్కూళ్ళలో జాయిన్ చేస్తే మాకు ఇంకా బెటర్ సౌకర్యాలు ఉంటాయి కదా మాకు రూమ్స్ అయితేనేమిటి హాస్టల్ ఫెసిలిటీస్ అయితే ఏమిటి ఫుడ్ అయితేనేమిటి ఇలా చాలా బాగుంటాయి కదా మేము స్టడీ చేయడానికి అంటూ అమ్మాయి ఆవేదన వ్యక్తం చేస్తోంది అదే విధంగా ఎవరైనా ముఖ్యమంత్రి వస్తున్నారు ఎమ్మెల్యేలు వస్తున్నారు విజిటింగ్ హాస్టల్ కంటే అప్పుడప్పుడు ఫుడ్ సెట్ చేసి అప్పుడప్పుడు బెడ్స్ సెట్ చేసి హాస్టల్ నీట్ గా ఉంచి అప్పుడప్పుడు ఆ ప్రోగ్రాం అయిపోయేంత వరకు నీట్ గా ఉంటది తర్వాత యాజ్ అందరికీ తెలిసిన విషయం ఈ విషయం ఇది బహిరంగ రహస్యం సో ఎందుకు వాళ్ళ పిల్లలని ప్రజా ప్రతినిధులు గవర్నమెంట్ స్కూళ్లలో చదువుపించారు సో వాళ్ళు కూడా చదువుపించాలని వినతి పత్రం సమర్పించడానికి వచ్చింది ఒక స్టూడెంట్ ప్రస్తుతం మనతో ఉన్నారు కలెక్టర్ ఆఫీస్ లో సో అమ్మాయిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అమ్మా నమస్తే అండి నీ పేరు రా నా పేరు బామన్ల అక్షర అక్షర ఏ క్లాస్ చదువుతున్నావు ఏ స్కూల్లో చదువుతున్నావు ఇప్పుడు టెన్త్ పడతాను నేను ఇప్పుడు కేజీబీ వీళ్ళంతా ఒకటి హాస్టల్ లో చదువుతున్నా నేను ఓకే నాన్న నువ్వు ఈ రోజు కలెక్టర్ ప్రజావాణి రావడానికి అసలు మెయిన్ ఏంటి అసలు నీ డిమాండ్స్ ఏంటి ఎందుకు నీ ఐడియా వచ్చింది ఎలా నీకు ఇలా అనిపిస్తుంది నేను సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడు చాలా హాస్టల్స్ ఇరినా ఇల్లు అంతకుంటా బెజ్జంకి రామడు గంగాధర అని కూడా ఫుల్ హాస్టల్స్ ఇరా అలా ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉన్నాయి బెడ్స్ సరే బెడ్స్ లేనే లేవు ఫుడ్ ఫుడ్ల పురుగులు వస్తాయి ఎంత బాగాలేవు ఇప్పుడు మనం కూర్చున్న కానీ లగేజ్ పెట్టుకోవాలి మన పుస్తకాలు కూడా ఆయన పెట్టుకోవాలి కాళ్ళ కింద పెట్టుకోవాలి అందుకే నాకు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ఇప్పుడు కలెక్టర్ గారికి వినతి పత్రం ఏ నీకు వచ్చినాను ఇప్పుడు ప్రజల పిల్లలు ఉద్యోగస్తుల పిల్లలు అదే గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు వేయరు వేస్తే చాలా బాగా మెరుగుపడతాయి మంచిగా ఫు బెడ్స్ అందుతాయి ఫుడ్ మంచిగా చాలా బాగా వస్తుందని నా ఉద్దేశం నేను వచ్చినాను ఇప్పుడు మన ఎమ్మెల్యే ఇట్లా అందరూ అంటారు ప్ర ప్రభుత్వ పర చదవాలి చదవట వాళ్ళ పిల్లలు వేయరు ఇప్పుడు అయ్యారు ఎందుకు అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ కావాలి గవర్నమెంట్ సొమ్ము తింటారు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కూతురు బిడ్డల్ని చేస్తారు ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ లోనేమో జాబులు కావాలి ఇప్పుడు జీవో తెచ్చిర్రు కొత్త మొన్న ఒకసారి తెచ్చిర్రు ఇద్దరు పిల్లలు ఉంటేనే ఎన్నికల్లో పోటీ చేయవచ్చు ఉద్యో ప్రభుత్వ ఉద్యోగం అదే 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 తీరుగా ఇది కూడా ప్రజాప్రతినిధి పిల్లలు అందరూ ప్రభుత్వ పాఠశాల చదివితే అయినా ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానని ఇట్లా ఒక డిమాండ్ చేయదలుచుకున్నాను నేను అందుకే నేను ఇట్లా వచ్చినాను మా హాస్టల్లో సరిగ్గా ఉండే ఇప్పుడు మేడం అన్నది నిజమే మే సారసు అనగానే నీట్గా ఉంచుతారు ఫుడ్ మంచిగా చేపిస్తారు వాళ్ళు వచ్చేంత వరకు అని వాళ్ళు వెళ్ళినాక మళ్ళీ ఇప్పుడు అట్లనే మొత్తం అట్లనే చేస్తుర్రు అందుకే నాకు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను మేడం గారికి కలెక్టర్ గారికి ఇప్పుడు వినతి పత్రం ఏనికి వచ్చినాను గ్రేట్ నానా ఇంత బ్రేవ్ గా ఒక్క నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇంత బ్రేవ్ గా ఆలోచించి ఒక ప్రజా ప్రతినిధుల మీద వాళ్ళ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిపిస్తేనే వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇస్తాము అనే ఒక జీవో తీసుకురావాలని ఒక స్టూడెంట్ మనం చెప్తుంటాం పిల్లలే నేటి పౌరులు వాళ్ళే భావి భారత పౌరులు అని ఆ స్టూడెంట్ ఒక స్టూడెంట్ వచ్చి ఇంత డేర్ గా తను కలెక్టర్ కి వినతి పత్రం సమర్పిస్తుందంటే అంటే ఇది రియల్ గా చాలా అప్రిషియేట్ విషయం గుడ్ అమ్మ థ్యాంక్ యూ రవీందర్ గారు మీ అమ్మాయి ఇంత డేర్ గా కలెక్టర్ ఆఫీస్ కి వచ్చి తను అడిగే ప్రతి క్వశ్చన్ కూడా కరెక్ట్ ఎందుకు మరి ప్రజాప్రతినిధుల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు చాలా మంది ఉంటారు ఇది అందరికి తెలుసు బట్ ఎవ్వరు ముందుకు వచ్చి ధైర్యంగా ఒక స్టూడెంట్ గాని ఒక పేరెంట్ గాని కార్పొరేటర్స్ ఎవ్వరు కూడా మాట్లాడరు సార్ ఇది ఇంత డేర్ గా అమ్మాయి ఇక్కడికి రాగలిగింది అంటే మీ సపోర్ట్ కూడా ఉంది ఉంటేనే వస్తారు సో ఎలా సార్ మీకు ఎందుకు అనిపించింది అయితే ఐదవ తరగతి మా పాప ఫస్ట్ నుంచి గవర్నమెంట్ స్కూల్ చదివింది ఐదవ తరగతి పాస్ అయిపోయిన తర్వాత ఆరో తరగతి ఎగ్జామ్ రాస్తే పుల్లె స్కూల్లో సీట్ వచ్చింది ఆడికి పోతే సౌకర్యాలు మంచిగా లేవని చెప్పింది మళ్ళీ కొన్ని ఏ మాకు బయట చదువుకుందంటే పైసలు లేని వాళ్ళు మేము గవర్నమెంట్ స్కూల్ అని ఆలోచన ప్రకారంగా ఇళ్లంతకుంట గాని బెజ్జంకి గాని రామడు గాని గంగధర గానీ వెలిసర గానీ అన్ని హాస్టల్ చూసాం ఏ హాస్టల్ పోయినా గానీ అదే రూమ్ లో పండుకోవాలి అదే రూమ్ లా పుస్తకాలు పెట్టుకోవాలి అదే రూమ్ లా చెప్పులు తీసుకోవాలి అదే రూమ్ లో చదువుకోవాలి ఇట్లాంటి సౌకర్యం చూసి మా పాప ఏం డాడీ ఆ బాత్రూమ్ మంచిగా ఇవి మంచిగలేవు అనే ఆలోచనకు వచ్చింది మరి ఎమ్మెల్యే సర్పంచుల పిల్లలు ఎంపీటీసీ ఎపిటీస్ పిల్లలు వీళ్ళు ఎక్కడ చదువుతారు బాబు అంటే వాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు వాళ్ళు ఇక్కడ చదవాలంటే మరి వాళ్ళు కూడా ఇంట్లో చదవాలి కదా ప్రజాప్రతినిధులు అవుతారు వాళ్ళు ఎమ్మెల్యే అవుతారు వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటారు వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కూడా ఇంట్లో చదవారు దాని మీద ఒక ఆలోచన పెట్టు డాడీ అని నాకు ఒక మాట చెప్పాలి అయిన వాళ్ళ మీ ఆలోచన ఎట్లుందో మీరు ఒక లీటర్ పెట్టి ఒక కమ్మ మీద రాయమని చెప్తే అవి అన్నీ రాసింది ఈ విషయాలు అని అన్నీ అన్ని కొన్ని సరి చేసి బిడ్డ మీరు ఏడికి పోతే నేను ఆడికి వస్తే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి ఈరోజు కలెక్టర్గా కలవడం జరిగింది వాచ్మెన్ కూడా ఎమ్మెల్యే పెడితే కలెక్టర్ పిల్లల వరకు గవర్నమెంట్ స్కూల్ అయినా చదవాలి హాస్టల్లో ఉండాలి వార్డు మెంబర్ సర్పంచ్ కాడ మొదలు పెడితే సీఎం బిఎం ఎమ్మెల్యే ఎంపీలు పిల్లలు కూడా ఎన్న చదవాలి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి ఇద్దరు పిల్లలు ఉంటేనే ఉద్యోగం ఇద్దరు పిల్లలు ఉంటేనే ప్రజా ప్రజా ఆరోగ్యాలను ఎట్లా ఇచ్చిరో దీన్ని కూడా ఒక జీవో పట్టుకు అమలు చేస్తే ఈ యొక్క స్కూళ్ళల్లో ఏది ఫుడ్ పైజన్ మరణాలు తగ్గుతాయి కొన్ని స్కూళ్ళలు ఏంటంటే అత్యాచారాలు కూడా జరిగినాయి పిల్లలకు ప్రెగ్నెంట్ అయిపోయి అయిన వాళ్ళు కూడా పిల్లలు అందుకని అందులో గవర్నమెంట్ జాబ్లు ఉండరు వాళ్ళు ఎమ్మెల్యేలు ఏం పిల్లలు ఉండరు వాళ్ళు ఉన్నట్టయితే మంచి విద్య మంచిగా అందుతుంది మంచి ఫుడ్ అందుతుంది మంచి రూములు ఉంటాయి ఒక్కొక్క ఎమ్మెల్యే గారు నేను చూస్తున్నా ఇప్పుడు మా పాపమ్మో మేము అక్కడ ఆ ఎమ్మెల్యే పేరు అందు కానీ ఇది అంటే గెస్ట్ హౌస్ అంటే ఎమ్మెల్యే గెస్ట్ అని చెప్పాను అవి అంటే ఇంత పెద్ద గెస్ట్ హౌస్ కట్టుకున్నారు వాళ్ళు మరి మా స్కూల్ కట్టడానికి ఎందుకు చేతులు వాళ్ళకి వాళ్ళకైనా క్వశ్చన్ వేసింది క్వశ్చన్ వస్తుంది క్వశ్చన్ వేసింది అన్ని క్వశ్చన్ వేస్తుంది ఆ క్వశ్చన్ తగ్గట్టుగా నీ క్వశ్చన్ ఉంది మన లాంటి పేద ప్రజలకు ఉపయోగపడాలంటే మీలాంటి విద్యార్థులు ముందుకు రావాలి మీరు ఇప్పుడు అన్న చూడు భావి భారత పౌరులని మా పాపని వాటికొని ఎమ్మెల్యే గాని కలెక్టర్ కానీ మంత్రి గాని సీఎం కానీ లాస్ట్ రాష్ట్రపతి మంత్రి కలవని కూడా నేను మా బయలుదేరాని ఇచ్చారా సార్ ఫిర్యాదు సో చూస్తున్నారు కదా ఒక స్టూడెంట్ క్వశ్చన్ చేస్తుంది ప్రజా ప్రతినిధులని మీ పిల్లల్ని ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు మమ్మల్ని అందరినీ గవర్నమెంట్ స్కూల్లో చేర్పించండి చదువు బాగుంటది ఫుడ్ బాగుంటది అని ప్రతిది చెప్తారు మీ పిల్లల్ని జస్ట్ కార్పొరేటర్ వాచ్మెన్ గవర్నమెంట్ కార్యాలయంలో పనిచేసే వాచ్మెన్ దగ్గర నుంచి కలెక్టర్ వీళ్ళ పిల్లలందరినీ కూడా ప్రైవేట్ దాంట్లోనే జాయిన్ చేస్తారు వితిన్ స్కూల్స్ అనే కాదు హాస్పిటల్స్ కూడా వాళ్ళు రోజు కూడా వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ ఎప్పుడు కూడా చూపించుకోరు సో ఒక స్టూడెంట్ క్వశ్చన్ చేయడానికి వచ్చింది ఇది కలెక్టరేట్ లో ఈరోజు ఫిర్యాదు చేస్తుంది సో గా కలెక్టర్ గారు కూడా దీనికి స్పందించి తక్షణమే సరైన చర్యలు తీసుకోవాలి సో హాస్టల్స్ పనితీరు కూడా మెరుగుపరచాలి వాళ్ళ కరెక్ట్ ఫుడ్ నాణ్యమైన విద్య అన్ని కూడా అందించాలని మన సుమన్ టీవీ తరఫున కలెక్టర్ గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ